హలో అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియో అనేది ఆల్మోస్ట్ థంబ్నెయిల్ చూస్తే అర్థమైపోతుంది కదా. ఈ వీడియో అనేది మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు, అప్పుడే రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో ముందుగా సర్ఫ్ని అయితే తీసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు. ఒక స్పూన్ వరకు సర్ఫ్నైతే ఇలా తీసుకోండి. తర్వాత ఇప్పుడు మనం ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపునైతే వేస్తున్నాం. ఇక్కడ ఇలా పసుపు సర్ఫ్ రెండింటిని ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేయాలండి. ఇలా వాటర్ని యాడ్ చేయగానే చూడండి మనకి ఇక్కడ రెడ్ కలర్లో అప్పుడే కనిపిస్తుంది. ఇంకా నేను కూడా ఎంతో ఎగ్జైట్మెంట్గా ఉన్నాను ఈ గోరింటా పెట్టుకోవడానికి. ఈ వీడియో అనేదండి నేను యూట్యూబ్లో చూస్తుంటే చాలా వైరల్ అయిపోయిందండి ఈ వీడియో అనేది ఒకటి, ఇలా సర్ఫ్తో మెహందీ అనేది. సరే ఏదో బాగుంది కదా, మనం కూడా పెట్టుకుని ట్రై చేద్దాం. అసలే మనకి గోరింటాకు అంటే చాలా ఇష్టం కదండి. ఇక మనం కూడా లేట్ చేయకుండా ఇలా సర్ఫ్తో మెహందీ అనేది మనం కూడా ట్రై చేద్దాం అనుకున్నాను. అందుకే ఈ వీడియో అనేది మీకు కూడా చూపిస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అనేది ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం రెడ్ కలర్ కుంకుమ ఉంటుంది కదండి, ఇక్కడ నేనైతే గోపురం కుంకుమనైతే తీసుకుంటున్నాను. ఇలా రెడ్ కలర్ కుంకుమనైతే తీసుకోవచ్చు, మెరూన్ కలర్ కుంకుమ కూడా ఉంటుందండి, అదైనా మీరు తీసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మనకి బ్యాటర్ అనేది అలా ఉండాలండి, గట్టిగా వాటర్ లాగా కాకుండా. అలా వాటర్ లాగా అయిపోతే మనం ఇంకొంచెం కుంకుమని యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్పూన్కున్నది క్లీన్ చేస్తేనే చూడండి నా చేతులకి రెడ్ కలర్లో పండుతుంది. ఇప్పుడు మనమైతే ఇక్కడ డిజైన్ అయితే వేసుకుంటున్నాం పెన్తో. నేను ఇక్కడ లోటస్ ఫ్లవర్ని అయితే వేస్తున్నాను డిజైన్గా. ఇలా ఏ డిజైన్ అయితే ఆ డిజైన్ మీకు వచ్చింది వేసుకోవటమే. ఇలా వేసుకొని మధ్యలో గ్యాప్ ఉంటే ఆ గ్యాప్ని కూడా ఫిల్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను హార్ట్ షేప్ ఉంటుంది కదండి, హార్ట్ షేప్ లీవ్ని అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇలా వేళ్ళకు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ మనం రెడీ చేసుకున్న గోరింటాకునైతే పెట్టేసుకుంటున్నాను. అగ్గిపెట్టెలో పుల్ల ఉంటుంది కదండి, అదైనా మనం యూస్ చేయొచ్చు. లేకపోతే చీపురు పుల్ల, లేకపోతే ఇయర్ బడ్స్ ఉంటుంది కదా, దాంతో అయినా ఇలా మనం డిజైన్ని పెట్టుకోవచ్చు నీట్గా.
మనం ఇక్కడ పెన్నుతో డిజైన్ ఎందుకు వేసుకుంటున్నామంటే బయటికి రాకుండా మనకి ఒక ఐడియా అనేది తెలుస్తుంది. మంచిగా మనం లోపల వరకు ఎక్కడెక్కడ మనం ఈ గోరింటాకుతో పెట్టుకోవచ్చు అనేది తెలుసుకోవడం కోసం మనం వేసుకుంటున్నాం అన్నమాట. ఇలా వేసుకోవాలి. ఇంకా నేనైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నానండి, ఎంత మంచిగా పండిద్దో అని. తర్వాత ఇక్కడ హార్ట్ షేప్ లీవ్స్లో కూడా పెట్టేసుకోవటమే. ఇలా చేతులకి పెట్టుకోగానే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది కదండి. చేతులకైతే భలే అందంగా ఒదిగిపోయింది, చాలా చాలా బాగుంది. కానీ ఇది ఎంత బాగుంది అనేది ఇంపార్టెంట్ కాదు కదా, ఇలా పెట్టుకోగానే రెడ్ కలర్లో పండడం అనేది ఇంపార్టెంట్. అలానే మనకి ఎన్ని డేస్ వరకు ఉంటుందనేదే మెయిన్ అనమాట. ఇక్కడ మనం వేలుతో పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే మనకు అక్కడ పుల్లతో వేయటం రావట్లేదని ఇక్కడ నేను వేలుతో పెట్టేసుకుంటున్నాను వేళ్ళకి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా డ్రై అయిపోయిన వరకు మనం ఉంచుకోవాలి. డ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు నేను కడిగి చూపిస్తున్నాను. ఇంకా డ్రై అయిపోయింది కదండి, ఇంకా కడగటానికైతే ఇంకా రెడీ నేనైతే. ఇంకా రిజల్ట్ ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇంకా కడుగుతుంటేనే ఇంకా మొత్తం పోతుందండి దానికి ఉన్న గోరింటాకు చేతికి. చూసారా గోరింటాకు ఫ్రెండ్స్ ఎలా పండిందో, చాలా బాగుంది కదా. అస్సలు పండలేదండి, నాకైతే అస్సలు నవ్వాగలేదన్నమాట. గోరింటాకు ఇష్టపడే వాళ్ళే ఉంటారు కదా, అందుకే జనరల్గా ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. నేను చాలా ఎగ్జైట్మెంట్ అయిపోయానండి మంచిగా పండిద్దామని, కానీ అస్సలు పండలేదు ఫ్రెండ్స్. మొత్తం నీళ్ళల్లో కుంకుమ కుంకుమ మొత్తం పోయింది, కొంచెం కూడా పండలేదు. రిజల్ట్ అయితే అస్సలు రాలేదు ఫ్రెండ్స్. ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఇలా మీకు కూడా జనరల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుందని షేర్ చేస్తున్నాను. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా లేదా, ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్తో ఒక బ్యూటిఫుల్ లైక్ అయితే ఇచ్చేయండి. Thanks for watching. For more videos.